జనరల్గా ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగాన్ని సంపాదించుకుంటే కేవలం కుటుంబ పోషణ మరియు ఆర్థిక సంబంధమైనటువంటి ఒక రిలేషన్ మాత్రమే ఆ ప్రభుత్వ సంస్థకు వాళ్ళు కట్టుబడి ఉండే విధంగా ఉంటుంది. కానీ ఈ విద్యుత్ సంస్థ అనేది ఎట్లా ఉంటుందంటే, మేము కేవలం ఆర్థిక సంబంధమే కాదు, ప్రతి ఒక్క వినియోగదారులు అంటే మొత్తం ప్రజలందరూ వస్తారు. ఎందుకంటే కరెంటు అంతకుముందు ఏమో ఉండేదేమో కానీ ఇప్పుడు కరెంటు లేకుండా ఒక్క కుటుంబం కూడా జీవించలేని పరిస్థితి ఉంది. కాబట్టి మొత్తం ప్రజలందరూ కూడా మా వినియోగదారులే, కరెంటును వినియోగించే వాళ్ళే, ఏదో విధంగా కరెంటుతోటి ముడిపడిన వాళ్ళే ఉంటారు. విద్యుత్ లేకుండా ఈరోజు ఎవరు కూడా జీవించలేనటువంటి పరిస్థితికి వచ్చేసినాం. అంటే ఎక్కడో ఒక చోట సంబంధం ఉంటుంది. మనం పనిచేసే ఫ్యాక్టరీలు కూడా కరెంటుతో నడిస్తేనే మనం అక్కడ ఉద్యోగం చేసే పరిస్థితి ఉంటుంది. అట్లాంటి అనేకమైన సంబంధాలు, ఆఫీస్కు పోయినా మనం ఫ్యాన్లు తిరగాల్సిందే, లైట్లు తిరగాల్సిందే, లేకపోతే పని చేయలేని పరిస్థితి. సో ఎక్కడ పోయినా విద్యుత్తో సంబంధం ఉండేటువంటి పరిస్థితే ఈ మొత్తం ప్రపంచం అంతా కూడా విద్యుత్ చుట్టే తిరుగుతూ ఉంది. అటువంటి విద్యుత్ సంస్థలో ఒక కార్మికుడుగా చేరి ఏఈ వరకు వచ్చి, ఏఈగా, కార్మికుడుగా ఏఈగా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈరోజు రిటైర్మెంట్ అవుతున్నటువంటి పుల్లయ్య గారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఇంతవరకు మా విద్యుత్ సంస్థ గురించి చాలామందికి ఎక్కువ తెలిసి ఉండకపోవచ్చు. మా సంస్థలో పనిచేస్తున్నారు అని అంటే దాదాపుగా 24 గంటల్లో పడుకున్నటువంటి 6 గంటలు తీసేస్తే 18 గంటల్లో 12 గంటలు పైనే మేము విద్యుత్ సంస్థ గురించి, మా వినియోగదారుల గురించి ఆలోచన చేస్తూ ఉంటాం. మా యొక్క ప్రతి ఉద్యోగి కూడా 12 గంటల కంటే పైనే మేము మా వినియోగదారులకు ఎలా సేవ చేయాలి, ఎలా వాళ్ళని మెప్పించాలి, మా సేవతోటి వాళ్ళని ఎలా మెప్పించాలి అనేది ఆలోచన చేస్తుంటాం. మిగతా 3-4 గంటలు మాత్రమే పర్సనల్ పనికి, అంటే తిరగడానికి, ఆ తర్వాత ఏదో పొద్దున్నే వాకింగ్ అనో లేకపోతే భార్య బిడ్డలతో గడపడానికో ఇటువంటి కార్యక్రమాలు యావరేజ్గా చెప్తున్నా. ప్రతిరోజు యావరేజ్ తీసుకుంటే 3-4 గంటలు మాత్రమే మేము పర్సనల్ లైఫ్ అనుభవిస్తాము. మిగతా అంతా కూడా విద్యుత్ వినియోగదారుల సేవలోనే మేము గడుపుతున్నామని చెప్పడానికి గర్వపడుతున్నాను నేను. సో ఇటువంటి సంస్థలో పనిచేసి రిటైర్ అవుతున్నటువంటి పుల్లయ్య గారిని ఖచ్చితంగా, అందులోనూ ఆయన O&M cadre నుంచి వచ్చి ఏఈగా ఎదిగి ఈ సంస్థలో మన జూన్ 30న రిటైర్ అయినారు. ఆయన కూడా చాలా ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. నాకు తెలిసి కూడా చాలా కష్టాలు పడినారు. ఈ కష్టాలన్నింటి నుంచి తొందరగా ఆయన బయటకు వచ్చేసి ఆయన శేష జీవితాన్ని హాయిగా ఆనందంగా కుటుంబ సభ్యులతో గడపాలని కోరుకుంటూ ఈ అవకాశం
ధన్యవాదాలు సార్.